ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఉక్కు కర్మాగారం పునరుద్ధరణకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీకి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్యాకేజీ ప్రకటించడం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. సింగపూర్ ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తో తెలంగాణ ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఆంధ్రప్రదేశ్లో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి ఉచితంగా నివాస స్థలాన్ని కేటాయిస్తామని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఉక్కు కర్మాగారం పునరుద్ధరణకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీకి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఢిల్లీలో పాత్రికేయులతో మాట్లాడుతూ గురువారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో పునరుద్ధరణ ప్యాకేజీకి ఆమోదం లభించిందని చెప్పారు. దేశంలోని ఉక్కు రంగంలో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఒక ముఖ్యమైన సంస్థ అని అన్నారు. ఈ ప్యాకేజీ సహాయంతో ఆ సంస్థ ఉద్యోగులకు, వాటాదారులకు ప్రయోజనం చేకూరనుందని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
ये बहुत बड़ा एक रिवाइवल पैकेज है। आर I N L देश के स्टील सेक्टर में एक बहुत इंपॉर्टेंट कंपनी है जो कि आंध्र प्रदेश में स्थापित है और ये यूनिकनेस है इसकी कि ये पोर्ट बेस्ड स्टील प्लांट है। इसमें जो हिस्टोरिकल प्रॉब्लम्स थी उनको सॉल्व करने के लिए फ्रेश इक्विटी इन्फ्यूजन और वर्किंग कैपिटल को प्रिफर्ड शेयर कैपिटल के हिसाब से ग्यारह हज़ार चार सौ चालीस करोड़ रुपीस का पैकेज बना है। इससे आर I N L के फंक्शनिंग में इमीडिएट इंप्रूवमेंट आएगा।
ఇదిలా ఉండగా విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాలలో ప్రత్యేక స్థానం ఉందని, కనుక ఈ సంస్థకు ఆర్థిక సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆత్మనిర్భర్ భారత్ నిర్మాణంలో ఉక్కు రంగానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతకు ఇది నిదర్శనమని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్యాకేజీ ప్రకటించడం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు నాయుడు నిన్న నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని కాపాడతామని ప్రజలకు హామీ ఇచ్చామని, ఏడు నెలలుగా ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు ఫలించాయని పేర్కొంటూ,
పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చారు. దీనికి కేంద్రానికి మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా కేంద్రంలో ఉండే స్టీల్ మినిస్టర్ అయితే కుమారస్వామి గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు. అందరి యొక్క సమిష్టి కృషి వల్ల ఇది ఈరోజు సాధ్యమైంది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
మరోవైపు విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి ఆర్థిక సహాయంపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఇది చారిత్రాత్మక నిర్ణయమని, కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి పూర్వ వైభవం వస్తుందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవ వల్లనే ఇది సాధ్యమైందని తెలిపారు. ఎన్నో ఏళ్లుగా నెలకొన్న విశాఖ ఉక్కు కర్మాగారం సమస్యల పరిష్కారానికి ఈ నిర్ణయం దోహదపడుతుందని తెలిపారు. సింగపూర్ ప్రభుత్వ ఆధ్వర్యంలోని Institute of Technical Education I T E Telangana ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. సింగపూర్లో పర్యటిస్తున్న ఆయన ఆధ్వర్యంలోని ప్రతినిధి బృందం నిన్న ఐటీఈ క్యాంపస్ను సందర్శించి ఈ మేరకు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ విద్యార్థులు, యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగ సంసిద్ధులుగా తీర్చిదిద్దేందుకు ఈ ఒప్పందం దోహదపడనుందని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో దారిద్ర్యరేఖకు దిగువన ఉన్నవారికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల చొప్పున ఉచితంగా నివాస స్థలాన్ని కేటాయిస్తామని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం నిన్న సమావేశమై పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. ఈ సమావేశ నిర్ణయాలను మంత్రి పాత్రికేయులకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రూరల్లో రెండు సెంట్లు అర్బన్ లో ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆక్రమణకు గురైన అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో అర్హులైన నిరుపేదలు పదిహేను పది రెండు వేల పంతొమ్మిది నాటి నిర్మించుకున్న నివాస గృహాలను క్రమబద్ధీకరించేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. పదకొండు వేల నూట అరవై రెండు విలేజ్ సెక్రటేరియట్స్, మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డ్ సెక్రటేరియట్స్, మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డ్ సెక్రటేరియట్స్ ఇంతకుముందు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఖరీఫ్ ధాన్యం సేకరణకు ఏడు వందల కోట్ల రూపాయల రుణాలు పొందడానికి మార్క్ ఫెడ్కు అనుమతి, గుంటూరు జిల్లా తాడేపల్లి వైపు రెండు వందల తొంభై నాలుగు కోట్లతో రీటైనింగ్ వాల్ నిర్మాణం, అరవై రెండు నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించిందని మంత్రి పేర్కొన్నారు. తెలంగాణలో గ్రూప్ టూ ఉద్యోగాల కోసం నిర్వహించిన పరీక్ష ప్రాథమిక కీని ఈరోజు విడుదల చేయనున్నట్లు టీజీపీఎస్సీ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై రెండో తేదీ వరకు అభ్యర్థుల నుండి ప్రాథమిక కీ అభ్యంతరాలను స్వీకరిస్తామని తెలిపింది. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలను నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల అరవై ఎనిమిది కేంద్రాల్లో ఈ పరీక్షలు జరిగాయి.
తెలంగాణలో పాత రేషన్ కార్డులను తొలగించడం లేదని, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కార్డులు జారీ చేయనున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తిలో మంత్రి నిన్న పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఆరు నుండి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కోసం గ్రామాలలో సర్వే జరుగుతుందని ఆయన పేర్కొంటూ,
పాతగా ఇప్పటికే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. అర్హత ఉండి కొత్త రేషన్ కార్డు రానటువంటి వాళ్ళందరికీ శుభవార్త. వాళ్ళందరికీ జనవరి ఇరవై ఆరు వరకు రేషన్ కార్డు దాదాపు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్ష మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. వాటికి సంబంధించిన ఎక్కడ కూడా రివ్యూ కానీ, తొలగించడం కానీ, జమ చేయడం కానీ అటువంటిది ఏం జరుగుతలేదు. ఇప్పుడు ఎవరైనా ఏదైనా తప్పుడు సమాచారం ఇస్తే దాన్ని విశ్వసించొద్దని కోరుతా ఉన్నా. అర్హులైన వాళ్ళందరికీ గత పది సంవత్సరాలుగా వేచి చేస్తున్న వాళ్లకు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబడుతుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్దెనిమిదవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన టికెట్లకు ఏప్రిల్ నెల కోటాను ఈ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవల లక్కీ డిప్ కోసం ఈ నెల ఇరవైన ఉదయం పది గంటల వరకు నమోదు చేసుకోవచ్చని తెలిపింది. ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణం టోకెన్ల కోటా, ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం కోటా, మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు దివ్యాంగుల ఉచిత దర్శన కోటాను విడుదల చేయనుంది. అలాగే ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటా, అద్దె గదుల బుకింగ్ కోటా మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తామని తెలిపింది. ఖమ్మంలో ఐదు వందల నలభై ఆరు ఎకరాల్లో పెద్ద ఉద్యానవనాన్ని ఏర్పాటు చేయనున్నామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మం జిల్లా వెలుగుమట్ల అర్బన్ పార్క్ను మంత్రి నిన్న సందర్శించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని చెప్పారు. ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లిలో అర్బన్ పార్కుల అభివృద్ధికి నిధులు మంజూరు చేశామన్నారు. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో చిరుధాన్యాల దుకాణాలతో పాటు సైక్లింగ్, స్విమ్మింగ్, బోటింగ్ వంటి సౌకర్యాలను కల్పిస్తున్నామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఉక్కు కర్మాగారం పునరుద్ధరణకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీకి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్యాకేజీ ప్రకటించడం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. సింగపూర్ ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తో తెలంగాణ ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది.
ఆంధ్రప్రదేశ్లో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి ఉచితంగా నివాస స్థలాన్ని కేటాయిస్తామని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.